రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, స్తోత్రాలు చెల్లిస్తున్నాము, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గతించిన ఉదయము మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని, మా కుటుంబాలను, మా పిల్లలను క్షేమంగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్య. దేవా, మేము చేసిన పనిలో మాకు జ్ఞానము వివేచన అనుగ్రహించి విజయము పొందుకునేలాగున సహాయము చేసినందుకు స్తోత్రాలు తండ్రి. మా ప్రయాణంలో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ అపాయము ఏ ఆపద మాకు కలగకుండా నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడవు తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, కోడి తన పిల్లలను కంటికి రెప్పలా ఏ విధంగా కాపాడుతుందో ఆ విధంగా మమ్మల్ని కాచి కాపాడుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం ద్వారా మాకు సెలవిస్తున్నావు, ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెలను పొందియున్నామని నమ్ముడి. అవును దేవా, మేము ప్రార్థన చేసినప్పుడు సందేహింపక పొంది ఉన్నామని నమ్మినట్లయితే మాకు దయచేయగలిగిన గొప్ప దేవుడు యేసయ్య. తండ్రి, మీరు చెప్పుచున్నారు, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగుతుంది. కనుక దేవా, మేము ప్రార్థన చేసినప్పుడు సందేహింపగా అడుగుచున్న వాటిని పొంది ఉన్నామని నమ్మినట్లయితే తండ్రి, మా జీవితంలో గొప్ప కార్యములు చేయగలిగిన సమర్థుడవు, శక్తివంతుడవు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో, దీర్ఘకాలిక రోగాలతో తండ్రి మంచాన పడి ఉండి హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి రోగంతో ఉన్నప్పటికీ వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మీరు ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య, ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి, సహాయము చేయండి తండ్రి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని విడిపించండి తండ్రి, వారికి సహాయము చేయండి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా.
ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తండ్రి మీ జ్ఞానమును అనుగ్రహించి కష్టపడి చదివి మీరు అనుగ్రహించే జాబును పొందుకొనులాగున సహాయము చేయండి. వారి కుటుంబాలతో సంతోషము కలిగి జీవించులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, వివాహము లేక ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు తండ్రి. వారికి చక్కటి వివాహము జరుగులాగున సహాయము చేయండి. సాటి అయిన సహాయమును వారికి అనుగ్రహించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి. అలాగే గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు బాధపడుతున్నారు యేసయ్య, వారిని ముట్టండి, వారికి మంచి బహుమానమును దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి. భార్యాభర్తల మధ్య గొడవలు, కలహాలు, కుటుంబాల మధ్య గొడవలు, కలహాలు ఈ రోజులలో చాలా ఎక్కువై సాతానుగాడు ఎంతగానో ప్రేరేపిస్తున్నప్పుడు తండ్రి అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. శాంతి, సమాధానము, నెమ్మది, దీర్ఘశాంతము ఆ కుటుంబాలకు దయచేయండి. ప్రేమ, సఖ్యత దయచేయండి యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మతాలు అంటూ మనుషుల మధ్య ప్రేమ, సమాధానము లేకుండా సాతానుగాడు ఎంతోగానో చెలరేగుతున్నాడు తండ్రి. వాటన్నింటి నుండి విడిపించండి తండ్రి. మీరే సహాయము చేయండి తండ్రి. భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. శాంతి సమాధానము లేక తండ్రి ఎంతోమంది అల్లర్లతో, గొడవలతో వారి యొక్క మనశ్శాంతిని కోల్పోతున్నారు తండ్రి. మీరు సహాయము చేయండి దేవా. శాంతి భద్రతలను అనుగ్రహించండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, సైనిక కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి తోడై ఉండండి. నీ భద్రతను దయచేయండి తండ్రి. ప్రేమ కలిగిన తండ్రి, మీ సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ సేవ మరింతగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. ఏ ఒక్కరూ నశించిపోవడానికి వీల్లేదు. అందరూ ప్రభువా రక్షించబడి పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన వారి కోసము ప్రార్థించుచున్నాము తండ్రి. వారి యొక్క ప్రతి అవసరతను, అక్రతను మీ నామంలో తీర్చండి. ఎందుకంటే తండ్రి మాకు తెలియదు, కానీ వారు ఎలాంటి ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నారో మీకు సమస్తము తెలుసు గనుక యేసయ్య, వారు కలిగి ఉన్న ప్రతి ఇబ్బంది నుండి, ఇరుకు నుండి ఆపద నుండి విడిపించి వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్య, పడుకొనుచుండగా తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము, ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించినందుకు స్తోత్రాలు. మరింతగా కృపా, భద్రత, కాపుదల మాకు దయచేయమని, శాంతికరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.